Hey guys, welcome back to our channel Mr and Mrs Nivas. So ఇవాళ వీడియో ఏంటి అంటే మేమైతే హైదరాబాద్ వెళ్ళిపోతున్నాము. మేము అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది కలిసి. ఎందుకు ఏంటి అంటే మా పాపకైతే 5th month అయితే వచ్చింది. సో మా ఇంట్లో అంటే హైదరాబాద్ ఇంట్లో వన్ నైట్ నిద్ర చేసి మళ్ళీ రిటర్న్ అవ్వాలి అని చెప్పి అన్నారు. అందుకని మేమంతా కలిసి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ 5 అయింది ఇప్పుడు టైం అయితే. ఎందుకు ఇంత ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతున్నాము అంటే మా ఇల్లంతా కొంచెం డస్ట్ అయితే పట్టేసింది. చిన్నపిల్లని తీసుకొని వెళ్తున్నాం కాబట్టి నిద్ర చేయడానికి కొంచెం అదంతా క్లీన్ చేస్తే పాపకి ఏం ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయనే ఆలోచనతో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతున్నాము. సో అక్కడికి వెళ్ళి ఏం చేస్తాం ఏంటి అనేది మీరైతే ఈ వీడియోలో చూసేసేయండి. సో మీరైతే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. ఇంకా మా తాతయ్యని పిక్ చేసుకోవడానికి వెళ్ళామన్నమాట. పిక్ చేసుకున్నాక ఇది మధ్యలో వెళ్ళేటప్పుడు వ్యూ చాలా బాగుందని రికార్డ్ చేశాను. మీరు కూడా నాతో పాటు ఎంజాయ్ చేస్తారని. అండ్ మధ్యలో మేము టిఫిన్ కోసం అయితే కోదాడ దగ్గర ఉన్న మిడ్లాండ్ రెస్టారెంట్ అనే రెస్టారెంట్ దగ్గర అయితే మేము ఆగాము. బయట ప్లేస్ కానీ లోపల అంబియన్స్ కానీ చాలా చాలా బాగుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ వాళ్ళ కోసం అయితే ఇక్కడ టాయ్స్ కూడా సేల్ చేస్తున్నారు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోవచ్చు నచ్చితే. టిఫిన్ విషయానికి వస్తే టిఫిన్ అయితే చాలా బాగుంది. నేనైతే ఒక దోశ అయితే ఆర్డర్ ఇచ్చాను. ఇంకా నేను మా పాప ఇక్కడ ఆడుకుంటున్నాము. క్యూట్గా అనిపించి నేనైతే వీడియో రికార్డ్ చేశాను, నాకు కూడా మెమరబుల్గా ఉంటుందని చెప్పి. సో అలాగా నేను మా తాతగారు మా హస్బెండ్ మాట్లాడుకుంటున్నాము. ఇంకా ఈయన థర్డ్ ఆయన అనమాట. మా తాతయ్య గారు వాళ్ళంతా ఐదుగురు. సో మధ్యలో కాఫీ బ్రేక్ కోసం మద్రాస్ ఫిల్టర్ కాఫీ దగ్గర అయితే మేము ఆగాము. ఆ కాఫీ తాగేశాక మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము హైదరాబాద్కి. ఇంకా అక్కడికి వెళ్ళాక మా తాతయ్య గారు వాళ్ళ ఇల్లు ఉంది. సో అక్కడైతే మేము స్టే చేసాం అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అక్కడే చేసాము. దీనికి ఒక టైం పెట్టారు, ఆ టైంలోనే ఇంట్లోకి ఎంటర్ అవ్వాలి. ఇదేమో మా ఫ్లాట్ దగ్గర ఎంట్రన్స్ అనమాట. సో నేను మా హస్బెండ్ మా పాప అయితే ఎంటర్ అయిపోయాము. మా పాప పుట్టాక ఫస్ట్ టైం వచ్చాను ఈ ఫ్లాట్కి మళ్ళీ. ఇంకా ఇక్కడ పాలు పొంగిచ్చేసాక ఎలా సర్దారు ఏంటి అని చెప్పేసి ఒక లుక్ అయితే చూసేసాను. చాలా నీట్గా సర్దారు. Thank you so much సర్దినందుకు. ఇది వచ్చేసి మా హాల్ వ్యూ అనమాట. మేమైతే మళ్ళీ విజయవాడ అయితే రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదైతే నేను నెక్స్ట్ డే మార్నింగ్ రికార్డ్ చేస్తున్నాను ఈ వీడియో. సో మాది అయితే నిద్ర చేసేసాము, రిటర్న్ అయితే అవుతున్నాము. మీకు తెలిసినట్టు పెద్దలు చెప్తారు కదా, ఇట్లా థర్డ్ మంత్ ఫిఫ్త్ మంత్లోనే వెళ్ళి నిద్ర చేయాలి, అడుగు పెట్టాలి అని. ఒకవేళ మీకు తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. లేదు మీకు ఇంకా డీటెయిల్గా ఫుల్ వీడియో కావాలి అనుకుంటే నాకైతే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫుల్ వీడియో అని చెప్పి. సో మేము దీని గురించి అయితే డీటెయిల్గా ఫుల్ వీడియో చేసి మీకు హోమ్ టూర్ కావాలంటే నాకు కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో నేను నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు డీటెయిల్గా అయితే హోమ్ టూర్ చేసి నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయి హైదరాబాద్ ట్రాఫిక్ గురించి అయితే ఇంకా చెప్పక్కర్లేదు. గచ్చిబౌలి వెళ్ళే రూట్లో ఫుల్ ట్రాఫిక్ ఉంది. సో లంచ్కి అయితే మేమైతే వివేరా దగ్గర ఆగాము.
సో ఇంక మళ్ళీ తినేసి మేమైతే విజయవాడ అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట.
సో గైస్, ఇంటికైతే రీచ్ అయిపోయాము. నేనైతే కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఫ్రెష్ అయ్యి ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో పద్దాక ట్రావెలింగ్ బ్లాగే పెడతామని అయితే ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే మా డైలీ లైఫ్లో ఏమైతే జరుగుతుందో అదే మీకు రికార్డ్ చేసి నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. సో మెయిన్ కంటెంట్ లేదు, అంతా ట్రావెలింగే ఉంది, లేదంటే ఫుడ్ ఉంది అని అయితే కూడా ఏమనుకోవద్దు. ఎందుకంటే చిన్న పాపతో అంత రికార్డ్ చేయడం అయితే మాకు అవ్వలేదు. మాకు ఎంతైతే రికార్డ్ చేయగలము అంటే అంత 100% అయితే మేమైతే ఇచ్చాము. సో రికార్డ్ చేసాము. అండ్ నెక్స్ట్ మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలి ఏంటి అనేది నాకైతే కింద కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. సో ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, చూడడం అయితే ప్రాబ్లం అయితే కాదనమాట. సబ్స్క్రైబ్ చేసి చూస్తే మాకు కూడా కొంచెం బూస్టింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. సో అందుకని ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. సరే గైస్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వస్తాను.